హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారు. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేస్తున్నాం. ఎప్పుడు కూడా రెగ్యులర్గా మనకి పుంజులు పెడుతుంటారండి. మంచి పుంజులు అయితే పెడుతుంటారు. ఏమంటే సేల్స్ కూడా అయిపోతుంటాయి. రీజనబుల్ ధరలో ఉంటాయండి పుంజులన్నీ కూడా. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కాకి డేగ పర్ల అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు వీడియోలో చూసినటువంటి పుంజు వచ్చేసి కాకి డేగ పర్ల అండి దీని రంగు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ నుంచి 4 కేజీలు బిలోగా ఉంటుంది చెప్తున్నారండి. 3.5 to 4 kgs బిలోగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇది పుంజు యొక్క వయసు అండి, ఇది 14 నెలలు. ఇక ఈ కాకి డేగ పర్ల పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6,500 రూపాయలండి. 6,500 రూపాయలు, 6,500 రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం ఏపీ తెలంగాణ చెప్తున్నా, బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటేనే చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్న సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరక క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. కాబట్టి మనం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. ఒకవేళ కుదరని పక్షంలో మీరు ఆయనకి వీడియో కాల్ చేస్తే కనుక మీకు వివరాలు మొత్తం చెప్తారు. అలాగే పుంజును కూడా మీకు లైవ్లో చూపిస్తారండి. నేనైతే ఆ నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.